హాయ్ అండి, welcome to Latha rasam. ఈరోజు నేను చేసే వంట పెసరపప్పు పొంగలండి. అందుకోసం 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఒకటి కంటే తక్కువ కొంచెం, అంటే ముప్పావు గ్లాస్ అండి పెసరపప్పు తీసుకుంటున్నాను. ఈ రెండు కడుక్కుందాము. కడుగుదామండి మంచిగా శుభ్రంగా. కొంచెం నీళ్ళు పోస్తున్నానండి, పాలు కానీ పోస్తున్నాను. నేను ఇలాగే వేస్తాను పాలు ఒక్కసారి. స్టవ్ వెలిగించి మూత పెట్టుకుందాం. 3 విజిల్ రావాలండి. 2 విజిల్ అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. మూత తీసానండి, చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేసుకుందాం. నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నానండి, మెత్తగా దంచుకున్నాను. దీంట్లో వేసుకొని కలుపుకుందాం. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. మరో సైడు గ్యాస్ వెలిగించుకున్నానండి. నేను ఒక నూనె నెయ్యి తీసుకున్నాను, జీడిపప్పు వేపించుకోవడానికి. జీడిపప్పు ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేస్తున్నానండి. నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. నేను ఇంట్లోనే చేసుకుంటాను, బయట నుంచి తెచ్చుకోను. జీడిపప్పుని ఇలా ఫ్రై చేసుకొని ఉందండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి నెయ్యి, మేము ఎక్కువగానే తింటాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని పొంగల్లో వేసుకొని కలుపుకుందాం. మేము పొంగల్ అంటాము, పాయసం అంటాము. మేము పొంగల్ అంటాము, పాయసం అంటామండి. ఇలా పొంగల్లో వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఎంతో టేస్ట్గా ఉండే పొంగల్ పాయసం రెడీ అయిపోయిందండి. యాలకులు వేసుకొని కలిపేసి దింపేసుకుందామండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది.